రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పన్నెండు నుంచి పదమూడు వరకు మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు మనం చదువుకుందాం.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా,
శరీరానుసారముగా
శరీరానుసారంగా ప్రవర్తించుటకు
మనము శరీరం శరీరమునకు
మనము శరీరమునకు రుణస్థులము కాము.
మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల
మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల
శావ సావవలసిన వారై ఉందురు గాని,
చావవలసిన వారే ఇందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు.
ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు.
ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ అపోస్తులైన పౌలు రోమా సంఘానికి ఒక పత్రిక రాస్తూ ఉన్నాడు. ఈ పత్రికలో చెప్పబడిన మాట ఏంటంటే పిల్లారా, సహోదరులారా, శరీరానుసారంగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము అని చెప్పాడు. శరీరానిగా ప్రవర్తించడానికి శరీరానికి మనం ఇంకా రుణపడి లేం. ఆ రుణం నుంచి మనము విడిపించబడ్డాము కనుక మరలా ఆ రుణస్థుల్లాగా మీరు ప్రవర్తించొద్దు అని చెప్పేసి సంఘాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. సంఘాన్ని పురికొల్పుతూ ఉన్నాడు. మరలా బానిసల్లాగా ప్రవర్తిస్తారేంటి? మళ్ళీ బానిసలు నడిచినట్లుగా నడుస్తున్నారేంటి? మరణం అనే బానిసత్వం నుంచి, పాపం అనే బానిసత్వం నుంచి క్రీస్తు రక్తము చేత విడుదల కలిగింది కదా. ఆయన ప్రాణము పెట్టి మూల్యము చెల్లించి మిమ్మల్ని కొనుక్కున్నాడు కదా. మరి కొనుక్కోబడిన మీరు విడుదల చేయబడ్డవారు కదా, విడిపింపబడ్డవారు కదా, మరి స్వతంత్రం కలిగిన వారు కదా. మరి స్వతంత్రులాగా ప్రవర్తించకుండా మరలా బానిసల్లాగానే ప్రవర్తిస్తున్నారేంటి? ఇది సరికాదు. అలా మీరు ప్రవర్తించొద్దు. ఒకవేళ మీరు అలాగూ ప్రవర్తిస్తే మీరు చావలసిన వారే. హల్లెలూయా. మీరు అలాగనే ప్రవర్తిస్తే మీరు చావుకు సిద్ధమైన వారే తప్ప సావుకు అర్హులే కానీ మరి జీవించటానికి అర్హత మీకు లేదు అని చెప్పే చెప్తున్నాడు. మరి జీవించాలంటే ఏం చేయాలి అని అంటున్నాడు. ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు. హలో, హల్లెలూయా. ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల మీరేమవుతారట? జీవించెదరు. అంటే ఇప్పుడు వీళ్ళు ఆత్మచేత శరీర కార్యాలని చంపలేకపోతున్నారు. అందువలన పౌలు సంఘాన్ని ఏమంటున్నాడంటే, మీరు శరీర కార్యాలను చంపాలి, వాటిని మీరు చంపకుండా యథావిధిగానే మీరు జీవించినట్లయితే దానివల్ల మీకు ఉపయోగం ఏమి లేదు. మీరు ఇంకా శరీరానికి రుణపడిన వారిగా ఉంటారు. మరి రుణం నుంచి విడుదల పొంది కూడా రుణస్థుల్లాగా మీరు జీవించటం సరికాదు. అలాగ జీవించినట్లయితే మీరు చావలసిన వారే కానీ బ్రతకటానికి అర్హత లేని వారిగా వాక్యం మనకి సెలవిస్తుంది. కాబట్టి మీరు జీవంలోనికి వచ్చిన వారు కనుక మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆత్మ చేత శరీర కార్యాలను మీరు చంపాలి. ఏం చేయాలి? ఆత్మ చేత శరీర కార్యాలను చంపాలి. శరీర కార్యాలు ఏంటి? మరి శరీర కార్యాలు ఏంటో మనకు తెలియాలి కదా. ఆత్మచేత శరీర కార్యాలను చంపాలని అంటే దేవుని సన్నిధికి రాకపోవటము శరీర కార్యమా ఆత్మకార్యమా? నోటితో చెప్పాలి అందరూ. మరి మందిరానికి రాకుండా ఉంటున్న ఆ మనస్సుని చంపాలి, ఆ కార్యాన్ని నువ్వు చంపాలి. దైవ కార్యాలలో ముందుకుండకుండా వెనకబడిపోయి వెనకబడిపోయటానికి కారణాలు చెప్తున్నావు చూసినావు, అది కూడా శరీర కార్యమే. ఆ కార్యాన్ని నువ్వు ఆత్మకార్యం చేత చంపాలి. ఆత్మకార్యం అనగా మందిరానికి రావటం అని అర్థం. హల్లెలూయా. ఆత్మీయులు ఎక్కడుంటారు? మందిరంలో ఉంటారు. శరీరులు ఎక్కడుంటారు? మందిరం వెలుపట ఉంటారు. మందిరంలో ఉన్నా కూడా వెలుపట కార్యాల విషయం మీదనే కొంతమంది శ్రద్ధ ఎక్కువగా చూపుతూ ఉంటారు. అలాంటి వారిని వాక్యం మనకి బోధించిన విషయం ఏంటంటే, శరీర కార్యాలు మీరు చంపకపోతే మీరు చావలసిన వారే కానీ బ్రతకటానికి అర్హత మీకు ఉండదు. కాబట్టి మీరు బ్రతకాలని అంటే శరీర కార్యాలను మీరు ఆత్మకార్యముల చేత చంపాలి. హల్లెలూయా. ఎలా చంపాలట? ఎట్లా పడితే అట్లా చంపడం కాదు, ఆత్మకార్యాల చేత చంపాలి. ఆత్మకార్యము ఒకటిగా మనం చెప్పుకున్నాము, మందిరానికి నువ్వు రావటం. హలో, మందిరానికి నువ్వు రావటం. మందిరానికి రాకపోవటము శరీర కార్యము, మందిరానికి రావటము ఆత్మకార్యము. మందిరానికి రాకుండా చేసే పనులు సాకులు చెప్తున్నావు చూసినావు, అది శరీర కార్యము. ఆ పనులన్నీ వదులుకొని మందిరానికి వస్తున్నావు చూసినావు, అది ఆత్మకార్యము. ఇప్పుడు పనులన్నీ వదులుకొని మందిరానికి వస్తే ఆత్మకార్యం చేత శరీర కార్యాన్ని చంపిన వాడు అవుతావు. హలో, అదే మందిరాన్ని వదులుకొని మరి నీవు చెప్తున్న కారణాల ప్రకారం, ఇప్పుడు ఉదాహరణకి మనకాడ పంటల సీజను, పంటల సీజన్ అయినప్పుడు మందిరాన్ని వదిలేసి, మందిరంలో ఉన్న కార్యక్రమాలను వదిలేసి నువ్వు పనులకు వెళ్ళావంటే ఏ పనికి వెళ్ళినట్టు అర్థం? శరీర పనికి వెళ్ళినట్టు. అంటే శరీరం పనులకు వెళ్ళావంటే నువ్వు శరీరానుసారంగా నడిచినట్టే కదా. మరి ఆ పనికి వెళ్లకుండా ఏదేమైనా దేవుడు చూసుకుంటాడని ఆ పనులు వదిలేసి మందిరానికి వస్తావు చూసావు, అప్పుడు ఆత్మకార్యం నెరవేర్చిన వాడు అవుతావు, శరీర కార్యాన్ని చంపిన వాడు అవుతావు. అంటే అప్పుడు చంపనప్పుడు నువ్వు చావలసిన వాడవే, చంపినట్లయితే నువ్వు బ్రతుకుతావు. హల్లెలూయా. చంపడం అనగానే చాలామంది కత్తులు, కట్లు, గొడ్డలు, కటారులు అని అనుకుంటారు. కాదు, మందిరానికి దూరం చేసే ఏ రీజన్ అయితే ఉందో ఆ రీజన్ వదులుకొని మందిరానికి నువ్వు వచ్చావనంటే పిల్లరా, అది ఆత్మకార్యం చేత, ఆత్మ చేత శరీర కార్యాన్ని చంపినట్లు అర్థం. అలా చంపకపోతే నరకం తప్ప పరలోకం అనేది లేదు. పరలోకానికి మనం వారసులు అవ్వాలన్నా, నిత్య జీవం మనం సంపాదించుకోవాలన్నా, క్రైస్తవులైన మనము శరీర కార్యాల్లో బానిసత్వం నుంచి మనం విడుదల పొందాం. ఇప్పుడు ఆత్మకార్యాల చేత మన జీవితాన్ని కనపరుచుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది. కాబట్టి ఆత్మకార్యాల చేత, ఆత్మ చేత శరీర కార్యాలని మనము చంపవలసిన వారమైనా. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం, గలతీయులకు రాసిన పత్రిక ఐదు మరి పంతొమ్మిది నుంచి మనం చదువుకున్నట్లయితే, ఐదో అధ్యాయం పంతొమ్మిది నుంచి మనం చదువుకున్నట్లయితే,
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
శరీర కార్యాలు స్పష్టమై ఉన్నవి.
అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు.
అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, వే ద్వేషములు, కలహము గట్టిగా, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఇవన్నీ కూడా శరీర కార్యాలుగా మనకు చెప్పబడుతున్నాయి. ఇందులో ఏ కార్యం నీ దగ్గర లేదు? ఈ ఈ ఇక్కడ మీరు చదువుకున్న ఈ శరీర కార్యాలన్నీ కూడా ప్రతి ఒక్కరిలో ఏదో ఒకటి స్పష్టంగా పనిచేస్తూనే ఉన్నాయి. ఇప్పుడు వాటన్నిటినీ మనం ఏం చేయాలట? ఆత్మకార్యాల చేత చంపాలి. ఆత్మ చేత వాటిని చంపాలి. ఆత్మ ఫలాలు మనం కలిగి జీవించాలి. ఇరవై రెండు నుంచి మనం చదువుకుంటే ఆయన అంటాడు, ఆత్మ ఫలము ఏమనగా, అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం.
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వం, మంచితనం, విశ్వాసము, సాత్వికము, ఆశా.
ఇవన్నీ ఉన్నాయా? ఇలా మిషన్ వస్తుంది, ఆదివారం ప్రార్థన మిషన్ వస్తుంది, మిషన్ వస్తుంది, మళ్ళీ మిషన్ పోతే రాదు అనేది మానవ శరీర కార్యం. ఈ శరీర కార్యం విశ్వాసం ఏంటిది? దేవుడు చూసుకుంటాడు, ఈరోజు దేవ దైవ కార్యం ఉంది, దైవ కార్యానికి నేను వెళ్ళాలి అనుకునేది విశ్వాసంతో నువ్వు చేసే పని. దేవుడు పంపిస్తాడు ఏదో రకంగా, ఆయన చూసుకుంటాడు, ఈరోజు నేను కార్యానికి వెళ్ళాలి అని అనుకుని నిలబడే విధానము విశ్వాసం. వీటి చేత శరీర కార్యాలు చంపాలి. హలో, వీటి చేత చంపాలి. చంపుతున్నారా? చంపటం లేదు. అంటే మీరు ఏమవుతారు? నరకానికి వెళ్తారే తప్ప పరలోకానికి అర్హులు కాలేరు. పరలోకానికి అర్హులు కావాలని అంటే శరీర కార్యాలని ఆత్మకార్యాల చేత చంపాలి.
మరి ఆత్మకార్యాలు చంపటానికి అవకాశం వచ్చినప్పుడు చంపకుండా శరీర కార్యాల చేత ఆత్మకార్యాలను చంపుకొని వెళ్ళిపోతున్నావు. శరీర కార్యాల చేత ఆత్మని చంపేస్తున్నావు. మరల పైన మనము పూత పూసుకుంటున్నారు, భక్తుల్లాగా పూత పూసుకుంటున్నారు. దానివల్ల నష్టం ఎవరికి? నువ్వే నరకానికి వెళ్తావు, నువ్వే పరలోకాన్ని విడుదల, పరలోకం నుంచి వెలుపటికి వస్తున్నవాడు అవుతావు, నిత్య జీవాన్ని వద్దనుకొని ప్రయాణం చేయించున్నవాడు అవుతావు. పరలోకం ప్రియులారా శరీర కార్యాలను చంపిన వానికే కానీ శరీర కార్యాల చేత ఆత్మకార్యాలు చంపిన వానికి కాదు. ఆత్మకార్యాలను ఎప్పుడైతే నిర్లక్ష్యం చేస్తున్నాడో అతడు శరీర కార్యాలకి బానిస అయ్యాడని అర్థం. దానికి బానిసగా బ్రతుకుతున్నాడు, దానికి రుణపడి బ్రతుకుతున్నాడని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ప్రియులారా, ఆత్మకార్యాల చేత శరీర కార్యాలను మనం ఏం చేయాలి? చంపవలసిన వారమైనాం. ఆత్మ చేత శరీర కార్యాలను ఎప్పుడైతే మనం చంపుతూ ఉంటామో అప్పుడు ఆత్మ బలం పొందుతూ ఉంటుంది. శత్రువుల్ని జయించుకుంటూ ముందుకు అడుగులు వేసుకుంటూ వెళ్తాం. అలాంటి ప్రయాణం చేయాలి అని అంటే మొట్టమొదటిగా నువ్వు ఎలా ఉండాలంటే శరీరం వైపు నువ్వు చూడకూడదు, ఇహమందున్న పరిస్థితుల వైపు నువ్వు చూడకూడదు. వాటన్నిటినీ కూడా దేవుడు సహాయం చేస్తాడని విశ్వాసంతో నువ్వు ఉండాలి. ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సమాధానం, సంతోషం. మందిరానికి అనగానే ఎంతమంది సంతోషంగా వస్తున్నారు? సభలు అనగానే ఎంతమంది సంతోషంగా సహకరిస్తున్నారు? ఎంతమంది పరిచర్య చేయడానికి వస్తున్నారు? సంతోషం ఈ రోజుల్లో ప్రజల్లో లేదు. మొక్కుబడిగా దేవాలయానికి వస్తున్నారు, మొక్కుబడిగా ఆత్మకార్యాలను చేస్తున్నట్లుగా కనబడుతున్నారు. మొక్కుబడిగా మొక్కుబడిగానే కానీ బాధ్యతగా, భారంగా, ఆత్మీయులుగా కార్యాలను చేయలేని పరిస్థితుల్లో నేటి కాలం క్రైస్తవ్యము దిగజారిందని మనం ఎప్పుడైనా గమనించుకుంటున్నామా? కాబట్టి పిల్లరా, క్రైస్తవ్యం ఎలా ఉందనేది రెండవ ఆప్షన్ అయితే, మొట్టమొదటి నువ్వు ఎలా ఉన్నావు అనేది ప్రథమ ఆప్షన్. హల్లెలూయా. మొట్టమొదటిగా నువ్వు ఎలా ఉన్నావు అనేది చూసుకోవాలి. అలా వ్యక్తిగతంగా ఎవరికి వారు ఆత్మీయ జీవితాన్ని ఆత్మ ఫలాల చేత శరీర కార్యాలను చంపుతున్నామా లేదా అనేది పరిశీలన చేసుకొని సరి చేసుకుంటే అలా క్రైస్తవ్యం అంతా ఒక్కసాటిగా తన జీవితాన్ని మార్పు కలిగి జీవిస్తారు. ఆ మార్పు వలన దేవుడు మహిమపరచబడతాడు, మనమందరం ఆశీర్వదించబడతాం, మన ద్వారా సమాజము రక్షించబడుతుంది. హల్లెలూయా. అలా కాకుండా దైవ కార్యాలు జరుగుతుంటే, ఇళ్ళల్లో తిరుగుతుంటే, పిల్లారా కార్యక్రమాలు జరుగుతుంటే బయట నుంచి సేవకులను మనం పిలుచుకున్నాక కూడా మందిరంలోనికి రాలేని దుర్భా దౌర్భాగ్యం స్థితి నీకు కలిగి ఉన్నదంటే నువ్వు శరీరుడివే కానీ ఆత్మీయుడువు కావు. ఆత్మ సంబంధమైన స్వభావం నీలో లేదు. పాపము నేను ఏ నిన్ను ఏలుతుంది. లోపట సాతాను నిన్ను పని చేస్తుంది. సాతాను నీ హృదయంలో గూడు కట్టుకొని ఉంది. నీకు దేవుని పని అంటే సంతోషము లేదంటే ఆత్మ ఫలాలు లేవు.
శరీర ఫలాల చేత అంతరంగం బాగా నింపుకొని ఉన్నారు. సాతాను మీపై అధికారిగా ఉన్నాడు. మీపై అనగా ప్రియులారా, మందిర కార్యక్రమాల్లో, దైవ కార్యక్రమాల్లో సహకారులుగా ముందుకు కొనసాగని వారు. హల్లెలూయా. దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయవారు, సాకులు చెప్తూ ఉంటారు. దేవా నేను ఒకటే ప్రార్థన చేయాలనుకుంటున్నాను, ఏ సాకే చెప్తున్నారో ఆ సాకు లేకుండా చేయి ప్రభు అని ప్రార్థన చేయాలనుకుంటున్నాను. ఒక మాట నాకు గుర్తుకొచ్చింది. హల్లెలూయా. ఒక ఆమె రోజు ప్రార్థనకి, ఆ వారం వారం ప్రార్థనకు ముందుగా వచ్చేసి మందిరం అంతా ఊడ్చి మంచిగా పట్టాలేసి ముందుగానే వచ్చేసి చక్కగా మందిరాన్ని శుభ్రం చేసి అన్ని చక్కబెట్టి ప్రార్థనలో కూర్చునేదట. అలా సంవత్సరాలు సంవత్సరాలు నెలలు నెలలు గడిచాయి. ఆ తర్వాత ఆమె ప్రార్థనలో దేవుణ్ణి వేడుకుంటుంది. అమ్మ ఏం ఆమె అనుకుంటుంది, అయ్యా మా కుటుంబ పోషణ కొరకు కనీసం ఒక గేదె ఉంటే మంచిది, ఒక బర్రె ఒక బర్రె ఉంటే మాకు మంచిది ప్రభువా, సహాయం చేయి ప్రభువా అని ఆమె ప్రార్థన చేస్తుంది. ఇవన్నీ గమనించిన సేవకుడు ఆమె ఏం కోరుకుంటుందా అని చెప్పేసి అడిగి తెలుసుకున్నాడట. అమ్మా ఏంటి బాగానే మంచి పరిచర్య చేస్తున్నావు, నమ్మకస్తుగా ఉంటున్నావు, ఏం పని చేస్తారు ఏంది అని చెప్పేసి సేవకుడు అడిగాడంట. అడిగితే అయ్యా ఇది పరిస్థితి, మరి ఏం లేదు, మా ఆయన కష్టం చేసుకుంటాడు, నేను ఇంటికాడనే ఉంటాను, కాకపోతే ఒక గేదె ఉంటే దాన్ని చాకరీ చేసుకుని పాలు పిండుకొని దాని ద్వారా కొంత జీవనోపాధిని కొంత మెరుగుపరుచుకోవాలని ఆశ ఉందయ్యా, ప్రార్థన చేస్తున్నాను అని అన్నట అన్నదంట. అప్పుడు సేవకుడు ఆమె ఎన్నో నెలల నుంచి చేస్తుంది కదా, అన్ని పరిశీలించి సర్లే అని చెప్పేసి దేవుని దగ్గర ప్రార్థన చేసి ఆమె కొరకు ప్రార్థన చేశాడట. హలో, ఆమె కొరకు ప్రార్థన చేసిన తర్వాత దేవుడు సేవకుని ప్రార్థన ఆలకించి ఆ ఆశను తీర్చడానికి ద్వారం తెరిచాడు. ద్వారం తెరిచి చక్కనిగా ఒక బర్రెనిచ్చాడు. బర్రెనియగానే ఆ బర్రె పాలు పిండుకుంటూ చక్కగా పాలు పిండుతుంది. మరలా యథావిధిగా మంచిగా పరిచర్యకు వస్తుంది, పోతుంది. కాస్తంత కొన్ని నెలలైనాక బాగా రాబడి వచ్చేసింది. ఒక గేదె వలన ఇంత రాబడి వచ్చిందంటే ఎట్లాగ ఇంటికాడనే ఉంటున్నాను కదా, ఎట్లాగ అదే పని కదా, ఒక గేదె ఏదో ఒక నాలుగైదు గేదెలు అయితే ఇంకా బాగుంటుందని అనుకుంటారా అనుకోరా? అనుకోని దాని దంటకి ఇంకొక నాలుగైదు గేదెలు కొనేసుకుంది. దేవుడు కూడా ఆశీర్వదించాడు. నాలుగైదు గేదెలు అయినాక ఏమైపోద్ది? చాకరీ ఎక్కువైపోద్ది. ఇక ప్రార్థన ఆమెననే టైంలో వస్తుందంట మన జ్యోతిబాబు జ్యోతిబాబు భార్య వీళ్ళు వచ్చినట్టుగా. హల్లెలూయా, హల్లెలూయా. ఆమెననే టైంలో వస్తుందంట. ఇట్లా కొన్నాళ్ళు చూశాడు పాస్టర్ గారు. చూసి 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 ఒకరోజు తట్టుకోలేక పాస్టర్ గారు అడిగాడంట, ఏంటమ్మా ఏంది పరిస్థితి, ఇంతకుముందు ముందుగా వచ్చేదానివి, ఇప్పుడేంటి మరి దేవుడు మంచిగా ఆశీర్వదించాడు కదా, ఇప్పుడెందుకు ఆలస్యం అవుతుందని అంటే ఆమె అన్నదంటే, ఎక్కడయ్య గారు ఎక్కడ తీరుకుంటుంది, సమయమే సరిపోవట్లే. ఆ గేదెలకు చాకిరీ చేసి అవన్నీ చేసేసరికి ఒళ్ళు అలిసి పులిసిపోతుంది, వచ్చేసరికి వారు అవుతుందా, అసలు ఇప్పుడు వచ్చానంటే అప్పటికే గ్రేట్ అని అంటుందంట. హల్లెలూయా.
అప్పటికే గ్రేట్ అంటుందట. అనగానే ఓహో ఇట్లుందని చక్కదనం అనుకున్నాడు పాస్టర్ గారు. సర్లే అమ్మా, నీకు మంచి అవకాశం కలిగేలా చేస్తాము, ప్రార్థన చేస్తాలే అని చెప్పేసి ప్రార్థన చేసి అప్పుడు ప్రార్థన చేయడం మొదలుపెట్టాడట. ప్రభువా, ఈ బిడ్డకి పని ఎక్కువైపోయిందట, చేసుకోలేకపోతుందంట, ఒక్క గేదె కూడా ఉండకూడదయ్యా, మళ్ళా ఏమి లేకుండా చక్కగా మందిరానికి వచ్చేసి మంచి పరిచర్య చేసుకుంటుంది, ఏమి లేకపోయినా పర్లేదు మందిరంలో నీ సన్నిధిలో కనబడితే అంతే గొప్ప భాగ్యం కదా, ప్రభు సహాయం చేయ అన్నాడట. హల్లెలూయా. మొత్తం కట్టకట్ట ఊడ్చుకుపోయినాయి. ఇలా సంఘంలో ఉన్న మీ పరిస్థితులు కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి. దేవుని సన్నిధిని ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారో. దేవుని పని అంటే, దేవుని కార్యాలని అంటే, దేవుడు అని అంటే మీ చే మీ పాకెట్లో మనీ అనుకుంటున్నారో లేకపోతే మీ చేతిలో మొబైల్ అనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ లేకపోతే మీరు మీ ఒంటికి వేసుకునే దుస్తులు అనుకుంటున్నారో, మీరు ఏ రకంగా ప్రభువుని ఆలోచిస్తున్నారో నేను అర్థం చేసుకోలేను. కానీ ఒకటి మాత్రం ప్రభు చూస్తున్నాడు, నీవు నడుస్తున్న ప్రతి నడకని ఆయన అబ్జర్వ్ చేస్తున్నాడు. నువ్వు మందిరానికి వచ్చేటప్పుడు సంతోషంగా వస్తున్నావా, ముక్కుబడిగా వస్తున్నావా? సంతోషం అనేది ఆత్మ ఫలాల్లో ఒకటి. భక్తుడు అంటాడు, నువ్వు మందిరమునకు పోదు అనగా నేను సంతోషించి ఆనందించుతున్నాను అన్నాడు. మందిరం అనగానే సంతోషము ఆనందము కలగాల్సిన హృదయాల్లో ఒక రకమైన పని మనసు పని చేస్తుందంటే పిల్లారా, శరీరం నీ మీద పనిచేస్తుంది. శరీరానికి నువ్వు బానిసమయ్యావు, శరీరానికి నువ్వు రుణస్థుడు అయ్యావు, మరలా నువ్వు బానిస కట్లలోనికి వెళ్ళిపోతున్నావు. ఆత్మ నడిపించినట్టు నడవటం లేదు, శరీరం నడిపించినట్టుగా నడుస్తున్నావు అన్న విషయాన్ని ఒకసారి అబ్జర్వ్ చేసుకోవాలి. అందుకని కింది వచ్చిన వాళ్ళు అంటాడు, అందరూ దేవుని ఆత్మచేత నడిపించబడదురో వారు దేవుని పిల్లలు, కుమారులని పిలువబడతారు. హల్లెలూయా. దేవుని ఆత్మ ప్రార్థనకి ఏమొద్దులే, పొలం గోపిపో అంటదా? చెప్పరేంటండి? మనం ఇప్పుడు సీజన్ కాబట్టి మనం ఈ మాట మాడుకు వాడుకుంటున్నాం. హల్లెలూయా. దేవుని ఆత్మ మళ్ళీ ఇప్పుడు పోతే మిషన్ రాదు, కాబట్టి నువ్వు వెళ్ళిపో, మిషన్ గోపించుకోపో, మళ్ళీ తిక్కలదానా ఇవాళ కాకపోతే రేపు పోతావు, ఇవాళ పోతే మిషన్లో పోతే ఏమైనా ఉందా, ఆ పొలం ఏమైపోద్ది, ఇన్నాళ్ళు చేసిన చాకరీ పో అని అంటదా? అంటదా ఆత్మ? దేవుని ఆత్మ అంటే చెప్తుందా? ఏం చెప్తుంది? ఈరోజు నా దినము, ఇది పునరుత్థాన దినము, ఇది విశ్రాంతి దినము, ఈరోజు వ్రత దినము, లేదా ఈరోజు ప్రత్యేకించబడిన కూడిక, ఈ కూడికకు నువ్వు వెళ్ళాలి, నువ్వు నా పని చేయని నీ పని చేస్తానని వాగ్దానం నీతో మాట్లాడదా? ఆ వాగ్దానం మాట్లాడటం లేదంటే పిల్లారా, శరీరం నీతో మాట్లాడుతుంది. శరీర కార్యాల చేత ఆత్మకార్యాలను చంపుతున్నారు. కానీ బైబిల్ అంటుంది ఆత్మకార్యాల చేత శరీర కార్యాలని చంపండి అని. కానీ మీరేం చేస్తున్నారు?
ఇంతటి నిర్లక్ష్యం తగినది కాదు, ఇది మీకు మంచిది కాదు, ఇది దేవునికి కోపాన్ని రేపేది, దేవుణ్ణి బాధ పెట్టేది. కనుక ప్రియులారా, నీ హృదయం గుచ్చుకున్నా నొచ్చుకున్నా ఇది సత్యం కనుక దేవుని వాక్యం మనతో చెప్తుంది, శరీర కార్యాలని ఆత్మకార్యాల చేత చంపండి, అప్పుడు మీరు జీవించెదరు, పరలోకాన్ని మీరు సంపాదించుకుంటారు. నిత్య జీవం కొరకు వచ్చిన మనము నిత్య జీవం సంపాదించుకోలేకుండా నిర్లక్ష్యాన్ని వహిస్తే రేపు శిక్ష తథ్యం. కాబట్టి ప్రియులారా, మందలో ఉండి గొర్రెల్లాగా ఉండటం నేర్చుకోండి. కానీ మేకల్లాగా ఉన్నట్లయితే దేవుడు ఒక రోజున వాటిని వేరు చేసే ఒక క్షణము రాబోతుంది. ఆ రోజు వేరు చేసేటప్పుడు నువ్వు మేకల గుంపులోకి వెళ్తే నీ పరిస్థితి ఏంటి? కాబట్టి గొర్రెల గుంపులో నువ్వు ఉండాలి అని అంటే ప్రియులారా, మందలో నువ్వు గొర్రెలాగానే ప్రవర్తించాలి, గొర్రెలాగానే జీవించాలి. గొర్రె కాపరి మాట వింటుంది, నా గొర్రెలు నా స్వరం వింటాయి, అవి నన్ను వెంబడిస్తాయి, కనుక వాటిని నేను ఎరుగుదును. కాబట్టి ప్రియులారా, గొర్రె ఖచ్చితమైన స్వభావం మనకి స్పష్టంగా తెలుస్తుంది. అది సేవకుని మాట వింటుంది, సేవకుని వెంబడిస్తుంది. ఆ సేవకుడికి అది గొర్రె మేక అనేది తెలిసిపోతుంది. కాబట్టి నువ్వు గొర్రెవో మేకవో సేవకుడు గుర్తుపట్టలేని అజ్ఞాని కాదన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. బైబిల్ అంటుంది, ఇదిగో ఆ గురుగులను ఉంచని ఉంచు, వాటి నువ్వు పీకే మాకు, వాటితో పాటు మరి గోధుమ మొక్కలు కూడా నువ్వు పీకేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నువ్వు పీక మాకు, నేను వచ్చినప్పుడు వాటి సంగతి నేను చూసుకుంటాను. అవును పిల్లారా, నువ్వు మేకవని తెలిసినా కూడా నువ్వు గొర్రె గొర్రెని గొర్రెల మధ్యలో మేకలాగా ఉండి గొర్రెలని అటు ఇటు తారుమారు చేస్తూ గొర్రెలు తినాల్సిన ఆహారాన్ని మరి గొర్రెలకు దక్కవలసిన ఆశీర్వాదాలని దొంగిలుతున్నా కూడా పిల్లారా, మేము ఎందుకు ఓర్చుకొని ఉంటున్నామో తెలుసా? ప్రభు చెప్పాడు కనుక. హల్లెలూయా. కాబట్టి గొర్రెగా నువ్వు గుర్తుంచుకోవాలి, నీకు రావాల్సిన ఆశీర్వాదాన్ని ఎవడు అపహరించకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. నీ దీవెనలు కాపాడుకోవాలి. దొంగ వస్త్రమును దోచుకొని పోవటానికి వస్తున్నప్పుడు నీ వస్త్రాలను భద్రం చేసుకోవటం నేర్చుకోవాలి. ఓ బాటసారి, బైబిల్లో మీరు చూసినట్టయితే బాటసారి వెళ్తున్నప్పుడు దొంగలు పడి కొట్టి అతన్ని గాయపరిచి అతని వస్త్రమును దొంగిల్లి వెళ్ళిననుంది. ఆ దొంగిలబడ్డ వస్త్రము ఆ గొర్రె దొంగిలిన వాడు శరీర సంబంధిగా మనకు కనబడుతున్నాడు. కాబట్టి పిల్లారా, మిమ్మల్ని మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా మీకుంది. కాబట్టి పిల్లారా, గొర్రెేదో మేకేదో గొర్రె గుర్తుపట్టాలి, తన జాతిని తను గుర్తుపట్టుకోవాలి, ఆ జాతితోనే స్నేహాన్ని చేయాలి. మేకల విషయంలో మేకల నిర్ణయాలకి గొర్రెలు తల ఊపకూడదు. గొర్రెలు గొర్రె నిర్ణయానికి తల ఊపాలి. ఈ గొర్రెలు ఏం చేస్తున్నాయంటే యజమాని చెప్తున్న మాట శ్రద్ధగా వింటున్నాయి. హల్లెలూయా. యజమాని చెప్పే మాట శ్రద్ధగా విని ఆలకించి ఆ యజమాని మాట ప్రకారముగా అవి నడుస్తున్నాయి, వెంబడిస్తున్నాయి అంటే నడుస్తున్నాయి.
అలా నడిచే వారిని గొర్రెలుగా చెప్పబడ్డారు. ఆ గొర్రెలను మేము గుర్తుపట్టేదము. ఆ గొర్రెల కొరకు మేము ఇక్కడ పనిచేస్తున్నాం. మేకలైన వారు గొర్రెల్లాగా మారితే మీకెంతో ఆశీర్వాదము. కాబట్టి ప్రియులారా, మేక స్వభావాన్ని విడిచిపెట్టి గొర్రె స్వభావాన్ని సంపాదించుకొని శరీర కార్యాలను ఆత్మకార్యాల చేత చంపి ఆత్మ నడిపించినట్లుగా నడిచి దేవుని పిల్లలుగా కుమారులుగా ఎదుగుదాం. దేవుని ప్రేమలో వర్ధిల్లుదాం. దేవుని రాకడ కొరకు సిద్ధపడదాం. దేవుడి మాటలు మనందరి వినికిల్లో నూరంతలుగా ఫలింపచేయునుగాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.